Telangana యువత tgpscపై సంధిస్తున్న ప్రశ్నలు. మొదటగా 10 సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ ఎందుకు వేశారు? 10 సంవత్సరాలు మీరు ఏం చేశారు? రెండవది, పేపర్ లీక్ మీ దగ్గర అయినప్పుడు మీరు దానికి బాధ్యత వహించారా? తర్వాత ఇంకా కట్టుదిట్టంగా బయోమెట్రిక్ పాటించకుండా ఎందుకు ఎగ్జామ్ కండక్ట్ చేశారు? అది క్యాన్సిల్ అయ్యాక కొత్త జీవో ఎందుకు తీసుకొచ్చారు? కొత్త నోటిఫికేషన్ ఎందుకు తీసుకొచ్చారు? కొత్త నోటిఫికేషన్ కొత్త జీవో తెచ్చినప్పుడు అందులో ఓపెన్ కాంపిటీషన్ ఎందుకు పెట్టారు? అందులో రిజర్వేషన్ ఎందుకు పాటించలేదు? అది రాజ్యాంగ వ్యతిరేకం కాదా? ఓపెన్ అన్నప్పుడు నాన్ లోకల్ వాళ్ళకు కూడా ఓపెన్లో తీసుకున్నారా? ఓపెన్ అన్నప్పుడు వేరే కులాల వాళ్ళు తక్కువ మంది ఉన్నప్పుడు వాళ్ళ కోసం ఎక్స్ట్రా మళ్ళీ తీసుకున్నప్పుడు వాళ్ళు కూడా రిజర్వేషన్ పాటించినట్టే కదా. వాళ్ళకు ఓపెన్లో జాబులు ఎలా ఇస్తారు? ప్రిలిమ్స్లో కీ తప్పుగా ఉంది అంటే తెలుగు అకాడమీ పుస్తకాలు ఎందుకు ప్రామాణికం కాదని చెప్పారు? అలాగే మెయిన్స్ ఆన్సర్ షీట్ల పైన కూడా కులం ఎందుకు మెన్షన్ చేశారు? అన్నింటికంటే ముఖ్యంగా ప్రిలిమ్స్కు వేరే హాల్ టికెట్, మెయిన్స్కు వేరే హాల్ టికెట్ ఎందుకు పెట్టారు? మెయిన్స్లో తెలుగు సామర్థ్య పరీక్ష ఎందుకు లేదు? మెయిన్స్ క్వశ్చన్ పేపర్లో చాలా వరకు కూడా 2022 నాటి క్వశ్చన్లు వచ్చాయంటున్నారు. అంటే అప్పటి క్వశ్చన్ పేపర్లో ఇచ్చారా? మెయిన్స్ పరీక్షలకు ముందు న్యాయస్థానాన్ని సంప్రదిస్తే ఎగ్జామ్స్ తర్వాత రండి అన్నారు. ఎగ్జామ్స్ తర్వాత వస్తే ఇంత లేటుగా ఎందుకు వచ్చారు అన్నారు. ఎందుకన్నారు? న్యాయమూర్తి గారు తప్పులు మానవ సహజం అని చెప్పేసి కొన్ని తప్పులను కూడా అంగీకరించారు. ఇక ఎవాల్యుయేషన్ విషయంలో చూస్తే ఈ ఎవాల్యుయేషన్ 2 దఫాలుగా జరిగాయా? ముందు స్ట్రిక్ట్గా చేసి తర్వాత లిబరల్గా చేశారా? తెలుగు మీడియం వాళ్ళకు నిజంగానే అన్యాయం జరిగిందా? ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు లాభం జరిగిందా? అసలు తెలుగు ఏమాత్రం చదవడము రాయడం రాని ఫ్యాకల్టీ తెలుగు పేపర్లు దిద్దారనే అపవాదం ఉంది. అది ఎంతవరకు నిజం? ఈ ఎవాల్యుయేషన్ చేసిన ప్రొఫెసర్లు నిజంగా యూపీఎస్సీ అనుభవం ఉన్న వాళ్ళేనా? వాళ్ళు ఏమైనా ప్రూఫ్ చూపించారా? ఈ డిఎల్గా చేస్తున్న వాళ్ళు, ప్రొఫెసర్లుగా చేస్తున్న వాళ్ళు ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లలో కూడా ఫ్యాకల్టీలుగా పనిచేస్తున్నారు. మరి వాళ్ళు కూడా ఈ పేపర్లు ఎవాల్యుయేషన్లో ఉన్నారా? ఒక సబ్జెక్ట్ని ఆ సబ్జెక్ట్ ఎక్స్పర్టే దిద్దాలి. ఒక పేపర్లో 3 సబ్జెక్టులు ఉంటాయి. అలాంటప్పుడు ఒకే పర్సన్ మూడు సబ్జెక్టులు దిద్దాడా, లేక సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ మాత్రమే దిద్దాడా? అలాంటప్పుడు Telangana మూవ్మెంట్కి సంబంధించి ఎంతమంది ఎక్స్పర్ట్స్ ఎన్ని పేపర్లు దిద్దారు? రిజల్ట్స్ ఇచ్చినప్పుడు రీకౌంటింగ్ మాత్రమే ఎందుకు ఇచ్చారు? రీఎవాల్యుయేషన్ ఎందుకు ఇవ్వలేదు? అలాగే జిఆర్ఎల్ కూడా వెంటనే ఇవ్వకుండా ఎందుకు మొదట ఏ విద్యార్థిది ఆ విద్యార్థికి మార్కులు ఇచ్చారు? ముందే జిఆర్ఎల్ ఇస్తే ఆ తర్వాత పెరిగిన జిఆర్ఎల్ ఆ క్లారిటీ ఉండేది కదా. ఇదే గ్రూప్ 1 అధికారులు రేపు ఐఏఎస్ ఐపీఎస్ అధికారులుగా ప్రమోట్ అవుతారు. అంటే యూపీఎస్సీ సెలెక్ట్ చేసిన వాళ్ళతో ఈక్వల్గా పనిచేయాల్సి ఉంటుంది. మరి అలాంటప్పుడు వీళ్ళకెందుకు ఇంటర్వ్యూ లేదు? వీళ్ళకెందుకు ఎథిక్స్ పేపర్ లేదు? వీళ్ళకి ఎథిక్స్ అవసరం లేదా? అన్నింటికి మించి 2022 నుండి ఇప్పటి వరకు 3 సంవత్సరాలు నిరుద్యోగులు ఎదుర్కొన్న ఈ ఆవేదనకు నష్టపరిహారం ఎవరిస్తారు? తప్పు చేసింది tgpsc, దానికి శిక్ష అనుభవించింది నిరుద్యోగులు. మరి మీరు తప్పు చేస్తే దానికి శిక్ష లేదా?